చెప్తే సరిపోతుంది కదండి. ఈ నీళ్లతో
నీళ్లు కాదు, బిస్లరీ వాటర్. నీకోసం రెండు కొంటే ఒకటి ఫ్రీగా ఇచ్చారు. నీ కాళ్ళు కడిగితే నా పాపాలన్నీ పోతాయి పల్లవి.
నెత్తి మీద చల్లుకోవడం ఏంటండి?
నువ్వు నా అదృష్ట దేవతవి. ఆ రోజు నువ్వు మన పెళ్లి ఒప్పుకొని ఉండకపోతే ఈ రోజు ఇంత సడన్ గా ఇంత అదృష్టం నాకు పబులు గమలా అంటుకునేది కాదు.
Thanks అండి, మళ్ళీ మీరు చేంజ్ అయ్యారు. అదే 10,000.
10,000 కాదు, లక్షలు, కోట్లు. అంత చేంజ్ వస్తుందని తెలిస్తే ఎవడైనా చేంజ్ అవ్వాల్సిందే పల్లు.
మీరిలా తోడుగా ఉంటే నా ప్రాణమైనా ఇస్తానండి.
అంత మాటనకు పల్లవి. నేను అడిగినప్పుడు ఒక చిన్న కోరిక కాదనకూడదు.
ఏంటిది?
ఒక దాంతో పళ్ళు తళతళ, రెండో దాంతో ఒళ్ళు మిలమిల.
ఏంటి ఇవాళ సోపేస్తున్నారు?
అంటే భార్యకి భర్త సేవలు చేయడం సోపేయడమా? నీకు చాలా ఇష్టమని వేడి నీళ్లు కాచి బాత్రూంలో పెట్టాను, స్నానం చేసిరా.
ఇదేంటండి?
ఊపే ఉప్మా పెసరట్టు.
అంటే అయితే తీపి.
అదేంటి?
తినిపించండి.
ఓహో తప్పకుండా. చూడు డార్లింగ్, నువ్విలా టీవీగా టిఫిన్ తిని టీవీ ముందు కూర్చుని ఈ టీవీలో చెత్తా చెదారం అనే డైలీ, జెమినీలో నీ ఎంత చూస్తా అనే వీక్లీ చూస్తూ ఉండు. ఈలోగా నువ్వు విడిచిన బట్టలన్నీ ఉతికేసి మధ్యాహ్నం నీకు కావలసిన వంట రెడీ చేస్తా.
అయ్యో, మీకెందుకండి అంత శ్రమ?
ఇంతకాలం నువ్వు నా కోసం పడింది శ్రమ కాదా? ఇంకా జీవితంలో ఎంతకాలం శ్రమ పడతావు శైలు? చాలు శైలు, చాలు. ఇకనైనా నీ సేవలో నన్ను తరించని, ధనలక్ష్మి నన్ను వరించని.
ఏమండి, మీలో ఈ మార్పు చూస్తుంటే నాకు గాల్లో తేలిపోతున్నట్టుందండి.
ఓన్లీ ఒక ఫ్లైట్ టికెట్ ఫ్రీగా వచ్చినట్టు. I'm so lucky. ఇక జీవితాంతం నీ కోసం సర్వ్ చేస్తూనే ఉంటా.
లేదండి, నేనే మీకు సర్వ్ చేస్తాను.
లేదు, నేనే సర్వ్ చేస్తాను.
నేనే చేస్తాను.
లేదు, నేనే చేస్తాను. అవసరమైతే సంతకం అడుగుతాను, పెట్టి.
సరే, సంతకమా? ఎందుకు?
అంటే అదే ప్రేమతో సంతకం, ఆటోగ్రాఫ్.
చిలిపి.
Thank you. Divorce paper మీద నువ్వు ఆ సంతకం పెడితే కోట్ల ఆస్తితో సుందరి నా సొంతం అవుతుంది.
శ్రీరామచంద్రబాబులు.
నన్నే పట్టుకో.
అయ్యో, కాఫీ తాగేసండి.
ఫ్రిడ్జ్ లో పెట్టు, వచ్చి తాగుతా.
ఏమండి ఏమండి, ప్యాంటు వేసుకుని వెళ్ళండి, లేకపోతే వీధిలో ఉన్న కుక్కలని మీ వెంట పడతాయి.
ఈ జోకులకేం లోట్లేదు.
వస్తున్నావయ్యా మగడా,
తొందరగా రండి. ఎండి గారు మిమ్మల్ని అందరినీ కారులో మోసుకురమ్మన్నారు. చచ్చ తీసుకురమ్మన్నారు.
అయితే పద.
ఏమండి ఏమండి, ఎక్కక ఎక్కక మీ బతుక్కి మొట్టమొదటిసారి కారు ఎక్కుతున్నారు. ముందు ఆ కొడిగాలు పెట్టి ఎక్కండి, ఆ కారు మనకే సొంతం అవ్వాలి.
ఏమండి జాగ్రత్త, అసలే కూలింగ్ గ్లాస్ పెట్టుకున్నారు. కార్ డోర్ కరెక్ట్ గా వేసుకోండి, లేకపోతే పడిపోతారు.
వాళ్ళిద్దరూ చెప్పారు కదా, నువ్వు కూడా ఏదైనా చెప్పు, బ్యాలెన్స్ అవుద్ది.
ఏమండి, ఇంట్లో బియ్యము సరుకులు అయిపోయాయి, వచ్చేటప్పుడు తీసుకురండి.
అబ్బా చూడు, వచ్చేటప్పుడు 4 సూపర్ మార్కెట్లు, 2 ఫ్రూట్ స్టాల్స్ డిక్కీలో వేసుకొస్తా.
Bye
Bye bye
bye.
Mohan, car ఎక్కేస్తేనే flight ఎక్కినట్టు feel అయిపోతుంది. మ్యాటర్ తెలిస్తే హార్ట్ అటాకే.
ఎవరికి? మీకా?
మాకెందుకు?
మీకు పెళ్ళయిందని నాకు తెలిసింది కాబట్టి.
అంటే ఇప్పుడు ఈ మ్యాటర్ మేడం కు పోస్ట్ చేస్తావా?
పోస్ట్ చేయడం ఎందుకు?
నీ ఆఖరి నిర్ణయమా?
ఎస్.
సైడ్ లో ఒకసారి కారు ఆపు, ఆపు చెప్తా.
ఆపు.
ఆపహ. దిగు.
దిగితే
రా.
దిగు.
దిగుతున్నా.
రేయ్, పట్టండి వాడిని.
రా బయటికి రా.
ఎందుకు?
నువ్వు
ఏంటి దౌర్జన్యం?
ఇద్దరు ఒకేసారి కాళ్ళు పట్టుకో.
ఏంటి?
కాళ్ళు పట్టుకుంటాం బాబు.
ఇవి చేతులు కాదు. ఈ రహస్యాన్ని గ్యాస్ లాగా కడుపులో దాచుకోవడానికి ఏం తీసుకుంటారు?
ఏమిస్తారు?
ఏంటి నిలువు దోపిడీ?
ఇదిగో ఈ గొలుసు, ఇవి ఇస్తే టెంపరీగా అడ్జస్ట్ అవుతాను.
ఇవి సరిపోతాయా?
మీరు చేస్తున్నదా అన్యాయమే.
వెళ్ళండి సార్.
కర్మరా బాబు.
రండి బాబు, కారెక్కండి. నేను విజిలేస్తే ఆంధ్ర డబ్బు.
ఏట్రా డాంగి, మంచి హుషారు మీద ఉన్నావు.
హుషారు మీద కాదురా, మందు మీద ఉన్నా.
అంటే ఈ మధ్య డే టైం కూడా మందేసేస్తున్నావా?
అదేం పిచ్చ ప్రశ్న, డే టైం నీళ్లు తాగవా, గాలి పీల్చవా?
ఈ విషయం మేడం తెలిస్తే అవి రెండు కూడా మానేవలసి ఉంటుంది.
మేడం ఏమన్నా మేడంకి తెలిస్తే చంపేస్తుందా? నేను చెప్పేది అదేరా, మేడం చాలా స్ట్రిక్ట్.
మెడలో చైన్ ఏట్రా, రోల్డ్ గోల్డా?
చిచి, ప్యూర్ గోల్డ్. ఇదిగా చేతికి వాచి, ఉంగరాలు చూడలేదా?
అదే ఎక్కడయ్యా అని అడుగుతున్నాను.
సూపర్ పార్టీ వాడు దొరికిందిలే.
అది సరే కానీ డెంగే, రేపటికి ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయా?
దేనికి?
దేనికేమిట్రా, రేపు మేడం గారు పుట్టినరోజు కదా.
విన్నారు కదా, సూపర్ ఛాన్స్. మంచి ప్రజెంటేషన్స్ ఇచ్చి మేడం గారిని డామ్మని పడేయండి. అదే చెప్తాం నాకు కూడా.
డబ్బు కోసం కట్టుకున్న పెళ్ళాన్ని వదిలేస్తాడా? మనిషిని చూసి మంచివాడు అనుకున్నా, కానీ ఇలాంటి పని చేస్తాడనుకోలేదు. అయినా ఏం చేస్తాం, తలరాత ఎవరు మార్చగలరు? 2 నెలల నుంచి చూస్తున్నాను, రోజు రోజుకి వాడి ప్రవర్తన మారిపోతుంది. ఈ రోజు ఏం జరుగుతుందో అని చాలా టెన్షన్ గా ఉందక్క. ఉంటానే.
డార్లింగ్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం చెప్పమంటారండి, జీవితాంతం అనే సీరియల్ చూస్తుంటే మధ్యలో కరెంట్ కట్ అయింది. అందుకే టౌన్ లో ఉన్న అక్కకి ఫోన్ చేసి కంటిన్యూ అవుతున్నా.
అంత సెంటిమెంటా?
సీరియల్ అంటేనే సెంటిమెంట్ కదండి. ఏ సీరియల్ చూసినా ఆడవాళ్ళ కష్టాలే. ఎందుకండి ఎందుకంటే ఇన్ని కష్టాలు ఇచ్చాడా దేవుడు? టీవీ ఆన్ చేయాలంటేనే భయం వేస్తోంది.
పిచ్చి టీవీ, నిన్ను సెకండ్ హ్యాండ్ కమ్మితే మేడంకి ఫస్ట్ హ్యాండ్ ప్రెజెంటేషన్ కొనవచ్చు.
ఏమండి, ఎక్కడ తీసుకెళ్తున్నారండి?
నా పెళ్ళాంతో కంట తడి పెట్టించేది ఏది నా కళ్ళ ముందుంటానికి వీల్లేదు.
ఏమండి?
ఏంటి టీవీ తీసాడు?
అమ్మని చెప్తా.
చచ్చారేదవలు, ఇప్పుడు నన్ను కాపీ కొట్టి ఇంట్లోంచి ఏదోటి తీసుకెళ్ళి అమ్మేస్తారు. అందుకే అంటారు ఐస్ ఫ్రూట్ చేకాలి గాని నాకూడదని. ఫ్లో ఫాలో అయిపోవడమే.
అయ్యో, నా మంగళసూత్రం పోయింది, పోయింది. అయ్యో, నా మంగళసూత్రం పోయింది. అయ్యో, మా ఆయనకి తెలిస్తే నన్ను ఎర్ర కొడతారు.
సావిత్రి, ఏమైంది?
నా మంగళసూత్రం పోయిందక్క.
అయ్యో, స్నానం చేస్తూ బాత్రూంలో వదిలేసావేమో, చూసావా?
లేదు చెల్లమ్మ, ఆ మంగళసూత్రం కట్టినోడికి నా మీద ప్రేమ లేకపోయినా నేను మాత్రం ఆ తాళికి ఎంతో గౌరవం ఇచ్చాను. ఇప్పటి వరకు ఎప్పుడు తీసి ఎరగను.
మంగళసూత్రాన్ని అంత తెలివిగా కొట్టేసేది మొగుడు తప్ప ఇంకెవరుంటారు? నీ మొగుడు మీద నీకేమైనా అనుమానం ఉందా?
నాకుంది. అవునమ్మా, ఆ దరిద్రుడు చాలాసేపు నీ తాళికేసి దొంగ చూపులు చూశాడు.
అక్క అక్క, నా స్కూటీ కనపడటం లేదు.
నీ స్కూటీ కూడా కనిపించట్లేదా?
అవునక్క, లాక్ చేసి బయట పెట్టాను.
ఒకవేళ మీ ఆయన తీసుకెళ్ళాడేమో.
ఆయనకి లాక్ ఓపెన్ చేయడమే రాదు.
అంటే ఇదేదో ప్లాన్ లాగా ఉందే. మీ ఇంట్లో ఏదైనా పోయిందా?
లేదక్క.
నో, నేనుండగా మా ఇంట్లో వస్తువులు పోవడమా? నెవర్. అవును, మీ ఆయన నీ స్కూటీని కోటిలో అమ్మేయడానికి తీసుకెళ్ళాడు కదా.
ఎందుకు?
ఏం అవసరం వచ్చిందో ఏమో నాకేం తెలుసు. అర్రే ఇట్రా, మీ ఆయన నీ తాళిబొట్టు తీసుకెళ్లి అక్కడెక్కడో తాకట్టు పెట్టి 5,000 రూపాయలు తీసుకున్నాడు, తీసుకొచ్చి ఇచ్చేశాడా?
లేదు.
ఇవ్వలేదా? అయ్యో పాపం. ఏమో ఇవన్నీ నాకెందుకు, పనుంది.
అయ్యో చెల్లమ్మా.
చూడండి, తప్పంతా ఆడవాళ్లదే. ఈ మగాళ్లు పెట్టే ఐస్ కి కరిగిపోయి సెంటిమెంట్ కి లొంగిపోయి ఇలా కుంగిపోతున్నాం. మీ వల్ల కాదంటే చెప్పండి, నేను చూసుకుంటాను.
Hello, thank you. Evening పార్టీకి తప్పకుండా రావాలి. ఓకే.
హాయ్.
హలో, నువ్వే ఫస్ట్.
వాళ్ళు వచ్చారా? అవునా? అయితే ఒక 50 మార్కులు ఎక్కువ
సరిపోతాయా?
I will be there within 10 minutes. Okay, bye. Hi.
Many many happy returns of the day.
So nice of you.
మీకోసం ఏం తెచ్చానో చూడండి.
Wow, super.
అటు చూడు, 30 మైనస్.
ఏంటా నీ ఉద్దేశం? మేడం కృష్ణుడు పంపిస్తావా?
ఏం తప్ప?
తప్పు కాదు, ద్రోహం. మేడం కృష్ణుడు లాంటి భర్త వచ్చి బోల్డంత మంది సౌతుతో కొట్టుకుచామనే నీ ఉద్దేశం? Anyhow, many happy returns of the day madam.
Thank you.
Happy birthday to you. ప్రేమతో తాజ్మహల్ మేడం.
వావ్, అద్భుతం.
ఏంటి అద్భుతం?
ఎవడాడు?
ఎవడో కట్టిన ప్రేమ సమాధికి నకలు. దీన్ని చూసి తెగ ముచ్చట పడిపోతున్నారే.
చెప్పించాలే గాని నువ్వేంటి ఒట్టి చేతులతో ఊపుకుంటూ వచ్చావు?
ఇలాంటి ప్రెజెంటేషన్స్ ఎన్ని తెచ్చినా ఆవిడ స్థాయిని కించపరిచినట్టే అవుతుంది.
ఓహో, అలా వచ్చావా? ఇదేంటి ఏ సినిమా టికెట్?
మేడం పేరు మీద గుళ్ళో అర్చన చేయించి 500 మందికి అన్నదానం చేసిన టికెట్.
నీకు 100.
నీ బొందేం కాదు, ఎందుకంటే మైనస్?
నీకు 20 మైనస్.
అన్నదానం చేస్తే పేదవాళ్ళకి ఆకలి తీరుతుంది కానీ మేడం గారికి ఏం మిగులుద్ది?
బోలెడంత పుణ్యం.
మీరు ముగ్గురు నా మీద చూపించిన అభిమానానికి చాలా thanks. సాయంత్రం పార్టీలో అన్ని దగ్గరుండి చూసుకోవాలి.
అలాగే.
Okay bye.
okay,
Thank you.
Many many happy returns of the day.
Thank you.
Hello hello hello.
అల్లుడు, మీ అత్త ఈ డ్రెస్ లో చాలా బాగుంది. కరెక్ట్ గా నా పర్సనాలిటీకి సరిపోతుంది.
అదే కళ్ళతో చూడు, నీ కూతుర్లాగా లేదు.
అదే కళ్ళతో నువ్వు చూడు, నీ చెల్లిలా కనపడుతుంది.
అక్కర్లేదు, ఇదే కళ్ళతో చూస్తున్నాను, నిజంగానే నా చెల్లెలు వస్తుంది.
ఇదేంటి బావ, నా పెళ్ళం ఇక్కడికి వస్తుంది?
Hi Sundari.
A hi.
Many many happy returns of the day.
Thank you very much. ఏమైపోయావే? ఎన్నిసార్లు ఫోన్ చేశాను తెలుసా?
నేనిప్పుడు మా అమ్మతో ఉండట్లేదు.
ఏ?
అది
ఓ, వాళ్ళు నా ప్రాణాలు కాపాడిన వాళ్ళు, నా బెస్ట్ ఫ్రెండ్స్. ఏమండి, ఒకసారి ఇలా రండి.
పదండి.
వీళ్ళు Sriramachandrulu.
నమస్కారం.
వీళ్ళలో ఒకరు నాకు లైఫ్ పార్ట్నర్ కాబోతున్నారు.
అంటే వీళ్ళకి పెళ్లి కాలేదా?
కాలేదు, పర్ఫెక్ట్ బ్యాచిలర్స్.
ఓహో.
పైగా పెళ్లి పట్ల, కాబోయే భార్య పట్ల వీళ్ళకున్న అభిప్రాయాలు చూసి నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేశారు.
Very good. అయితే మీకు కూడా పెళ్లి కాలేదా?
మేడం చెప్పారుగా, ఒకసారి కూడా కాలేదు.
అరే నరసరావు, నేను వస్తున్నాను.
పిలిచింది నన్ను.
ఓహో, అరే కేశవరావు, నేను వస్తున్నాను.
డబ్బులు నా దగ్గర ఉంటే మిమ్మల్ని ఎందుకు పిలుస్తారు?
నీ పుట్టినరోజుకి రావడం నిజంగా నా అదృష్టం. నాలాంటి అదృష్టవంతురాళ్ళు నా ఫ్రెండ్స్ ఇంకో ఇద్దరున్నారు, వాళ్ళని నీకు పరిచయం చేస్తాను. ఒకసారి నీ సెల్లివ్వు.
Yeah sure.
Hello Shailu అక్క.
చెప్పు పల్లవి.
సుందరి, శైలు అక్క, సావిత్రక్క.
నమస్తే.
నా అక్కే లాంటి వాళ్ళు.
Many many happy returns of the day.
Thank you.
మరో ముఖ్యమైన విషయం, మన సుందరి స్వయంవరానికి వచ్చిన ముగ్గురిని ఒక్కొక్కరిగా మీకు పరిచయం చేస్తాను, పదండి.
అయ్య బాబాయ్, వాళ్ళు వచ్చేస్తున్నారా?
అరే, ఇంత వయసు వచ్చింది మీకు ఇంకా పెళ్లి కాలేదా? ఏ మిస్టర్, మీకు ఏదన్నా ఫిజికల్ ప్రాబ్లమా?
I'm a sports man.
ఎవరో పిలుస్తున్నారు.
ఇక్కడికి వచ్చాడు. నమస్కారం సార్, వస్తున్నానండి.
ఎక్స్క్యూజ్ మీ, మీకెందుకు ఇంకా పెళ్లి కాలేదు?
నా మనసుకు నచ్చిన వాళ్ళు దొరక్క.
న్యాచురల్లీ.
సుందర్ గారు మీ మనసుకు నచ్చారా?
ఏమిటయ్యా, ఏం కావాలి? వస్తున్నాను.
మీ ముగ్గురికి కడుపు మంటగా ఉన్నట్టుంది, వెళ్ళి భోంచేయండి.
రండి, డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందాం.
వద్దులేండి, ఇక్కడ చూసిన దానికే మా కడుపులు నిండిపోయాయి.
నా కెరియర్ లో ఇలాంటి సూపర్ ట్విస్ట్ నేను చూడనే లేదండి.
ట్విస్టా?
అదేం లేదులేవే, నువ్వు మొగుడు కోసం ముగ్గురిని సెలెక్ట్ చేసావు కదా, ఆ ట్విస్టే అదిరింది.
మేడం, వీళ్ళ ముగ్గురులో ఒకరితో మీకు పెళ్లి అయ్యే వరకు మేము అప్పుడప్పుడు మీతో టచ్లో ఉండొచ్చు కదా?
డెఫినెట్లీ, మా పల్లవికి కావాల్సిన వాళ్ళంటే నాకు చాలా కావాల్సిన వాళ్ళే.
Thanks అండి, వెళ్దామా?
బాయ్.
వస్తాను.
ఓకే.
వార్ని ఏ ఫ్యాన్ కో వేలాడతావు అనుకుంటే.